విశ్వదర్పణంకి స్వాగతం. నేను వెంకట ఉత్తర. ఈ వారం మీకు మార్గశిర లక్ష్మీవారం నోముకి పూజా విధానం క్లుప్తంగాను, నోము కథను వివరంగాను చెప్తాను. మార్గశిర లక్ష్మీవారపు నోము నోచుకోవడానికి లక్ష్మీదేవి పూజకు ప్రత్యేకమైన విధానం ఏదీ లేదు. మనం రోజూ చేసుకునే విధంగానే నిత్య పూజా విధానంలో శ్రీ సూక్తంతో పూజ చేసుకోవచ్చును. శ్రీ సూక్తం చదవలేని వారు ఆరు వ్రతాల పుస్తకంలో ఇచ్చిన విధంగానైనా చేసుకోవచ్చును. కాకపోతే వరలక్ష్మి వ్రతం అని చెప్పకుండా మార్గశిర మహాలక్ష్మి పూజ అని చెప్పుకోవాలి. పూజా విధానం అందరికీ తెలిసే ఉంటుంది. అయినా మరోసారి ప్రారంభం మాత్రం చెప్తున్నాను. పూజ చేసే స్థలం శుభ్రంగా చేసుకుని శ్రీ మహాలక్ష్మి ఫోటో కానీ వెండి లేక ఇత్తడి విగ్రహం కానీ పెట్టుకోవాలి. పసుపుతో గణపతిని చేసి ఒక తమలపాకు మీద ఉంచి బొట్టు పెట్టి ఉంచుకోవాలి. ఆచమనం చేసి కేశవనామాలు ఇరవై నాలుగు చెప్పుకోవాలి. ఆడవాళ్ళని చేస్తాం కాబట్టి కేశవాయ నమః, నారాయణాయ నమః అని స్వాహ కాక నమఃతో అన్ని నామాలు చెప్పుకోవాలి. అపవిత్ర పవిత్రోవా అనే మంత్రం చదువుతూ తలపైన నీళ్లు చల్లుకుని ఉత్తిష్టంతో భూతపిశాచ అనే మంత్రంతో భూశుద్ధి కోసం భూమి మీద నీరు చల్లాలి. ఆ తర్వాత గణపతిని, సకల దేవతలను, నవగ్రహాలను పుస్తకంలో ఇచ్చిన విధంగా ప్రార్థించాలి. ఆ తర్వాత ప్రాణాయామం చెయ్యాలి. తర్వాత సంకల్పంలో శ్రీ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం అని సంవత్సరం, తిథి, వార, నక్షత్రాలు చెప్పుకుని సంకల్పం చేసుకుని మొదట పసుపు వినాయకుడి పూజ చేసి ఆ తర్వాత శ్రీ మహాలక్ష్మికి షోడశ అంటే పదహారు ఉపచారాలు పుస్తకంలో చెప్పినట్లుగా చేస్తే సరిపోతుంది. ఈ పూజకి తోరం కట్టుకోనవసరం లేదు. కథలో చెప్పిన విధంగా ఒక్కొక్క వారం ఒక్కొక్క నైవేద్యం పెట్టాలి. మార్గశిర లక్ష్మీవారం నాడు తలంటి పోసుకోకుండా, తలకి నూనె రాసుకోకుండా, తల దువ్వుకోకుండా పూజ అయ్యే వరకు ఉండాలి. పూజ అయ్యే వరకు ఏమీ తినకుండా నిష్టగా పూజ చేయాలి. ఇప్పుడు మార్గశిర లక్ష్మీవారపు నోము కథ చెప్తున్నాను. ఒక పల్లెలో ఒక బ్రాహ్మణ దంపతులు ఉండేవారు. వారికి ఒక కుమార్తె ఉండేది. కొన్నాళ్ళకు అతని భార్య చనిపోవడం వల్ల రెండవ పెళ్లి చేసుకుంటాడు. రెండవ భార్యకి ఒక కొడుకు పుడతాడు. వారి కుమార్తె రోజు మట్టితో బొమ్మలు చేసుకుని ఆడుకుంటూ ఉంటుంది. సవతి తల్లి ఆ అమ్మాయికి ఒక బెల్లం ముక్క ఇచ్చి తమ్ముడిని ఆడించమని చెప్పేది. రోజు ఆ బాలిక లక్ష్మీదేవి బొమ్మను చేసి ఆ బెల్లం ముక్కను నైవేద్యం పెట్టి తమ్ముడిని ఆడిస్తూ ఉండేది. కొంతకాలానికి ఆమెకు యుక్త వయస్సు రాగా పెళ్లి చేస్తారు. ఆమె అత్తగారింటికి వెళుతూ తనతో పాటు తన మట్టి మట్టి లక్ష్మీదేవి బొమ్మను కూడా తీసుకుని వెళ్తుంది. ఆమెతో పాటు మహాలక్ష్మి కూడా వెళ్ళిపోతుంది. అందుచేత ఆమె అత్తవారింటి సకల సంపదలు కలిగి పుట్టింట గర్భదరిద్రం దాపురిస్తుంది. ఆ సంగతి ఆమె తెలుసుకుని తన తమ్ముడిని రప్పించి ఒక చేతికర్రను దొలిపించి దానిలో వరహాలు పోసి తమ్మునికి ఇచ్చి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. అతడు దానిని తీసుకువెళ్తూ దారిలో ఒక చెట్టుకు ఆ కర్రను చేరవేసి కాలకృత్యాలు తీర్చుకుంటూ ఉండగా ఆ దోవను పోయేవారు ఆ కర్రను తీసుకుని వెళ్ళిపోతారు. అతడు కర్ర వచ్చి కర్రను వెతకగా ఎక్కడా దొరకదు. చేసేదేమీ లేక అతను ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకు ఆమె తమ్ముని రప్పించుకుని పరిస్థితి ఎట్లున్నదని అడగ్గా పరిస్థితి ఎప్పటివలే దరిద్రపూరితం ఉందని చెప్తాడనమాట. అందుకు ఆమె విచారించి ఒక చెప్పుల జోడు నిండా వరహాలు నింపి దానిపై గడ్డి కప్పి ఆ జతను తండ్రికి ఇవ్వాల్సిందిగా చెప్తుంది. అతడు వాటిని తీసుకుని పోతుండగా దారిలో దాహం వేస్తుంది. అతడు వాటిని ఒక చెరువు గట్టు మీద ఉంచి నీళ్లు తాగుతుండగా ఒక కుక్క వచ్చి జోళ్ళ జతను పసిగట్టి నోట కరుచుకుని పోతుంది. అతడు గట్టు మీదకి వచ్చేసరికి చెప్పులుండవు. వెతికి వెతికి ఎక్కడా దొరక్క అతడు నిరాశతో ఇంటికి వెళ్ళిపోతాడు. మరి కొన్నాళ్ళకు మళ్ళీ ఆమె తమ్ముని పిలిపించి సంగతి అడగ్గా అతడు జోళ్ళు పోయినవని చెప్తే అక్క కోపగిస్తుందని భయపడి ఆ విషయం చెప్పకుండా పరిస్థితి ఎప్పట్లాగానే ఉందని చెప్తాడు. ఆమె బాధపడి ఒక గుమ్మడికాయను దొలిపించి దాని నిండా వరహాలు పోసి తమ్మునికిచ్చి జాగ్రత్తగా తీసుకెళ్లి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. దారిలో అతడు ఒక చెరువు గట్టు మీద దాన్ని పెట్టి కాళ్ళు కడుక్కుంటూ ఉండగా ఒక కోమటి అక్కడ గుమ్మడికాయ ఉండడం చూసి దాన్ని పట్టుకుపోతాడు. ఆ బాలుడు మళ్ళీ నిరాశతో ఇంటికి వెళ్ళిపోతాడు. కొన్నాళ్ళకి ఆమె పుట్టింటికి వెళ్తుంది. అక్కడ పరిస్థితి చూసి బాధపడి నోము పట్టించించో వారి దరిద్రం తీరుతుందని అనుకుని తల్లిదండ్రులను తన ఇంటికి తీసుకుని వెళ్తుంది. ఒకనాడు ఆమె సవితి తల్లితో, అమ్మా, ఈవేళ మార్గశిర లక్ష్మీవారం కనుక మనం నోము నోచుకోవాలని, నువ్వు ఎంగిలి పడవద్దని చెప్తుంది. తల్లి అట్లే అని చెప్పి పిల్లలకు చద్దిని పెడుతూ అలవాటు ప్రకారం తన ఒక ముద్దను నోట్లో వేసుకుంటుంది. కుమార్తె వచ్చి స్నానానికి పిలవగా పిల్లలకు చద్దిని పెడుతూ మర్చిపోయి ఒక ముద్ద నోట్లో వేసుకున్నానని చెప్తుంది. అది విని ఆమె బాధపడి తను మాత్రం నోము నోచుకుంటుంది. ఇంతలో రెండవ వారం రాగా ఆమె తల్లిని ఏమీ తినవద్దని హెచ్చరించి ఇంటి పనులు చేసుకుంటూ ఉంటుంది. తల్లి సరే అని పిల్లలకు తలంటి నీళ్లు పోస్తూ గిన్నెలో మిగిలిపోయిన నూనెను తలకు రాసుకుంటుంది. కుమార్తె వచ్చి తల్లిని పూజకు పిలవగా తాను మర్చిపోయి నూనెను రాసుకున్న సంగతి చెప్తుంది. అయ్యో, ఈ వారం కూడా వృధా అయిపోయింది అనుకుని కూతురు మాత్రం నోము నోచుకుంటుంది. మూడవ లక్ష్మీవారం రాగా ఆమె తల్లితో ఈ వారమైనా జాగ్రత్తగా ఉండి నోము నోచుకో అని చెప్తుంది. తల్లి అలాగే అని చెప్పి పిల్లలకు తల దువ్వుతూ తాను కూడా తల దువ్వుకుంటుంది. ఈ విషయం తెలిసి కుమార్తె దరిద్రులను బాగు చేయడం ఎవరి వల్ల కాదు అనుకుని తాను మాత్రం నోము నోచుకుంటుంది. కొద్ది రోజులలో నాలుగవ లక్ష్మీవారం వచ్చింది. ఈ వారం ఎలాగైనా తల్లి చేత నోము నోపించాలని పట్టుదలతో ఆమె తల్లిని ఒక గోతులో కూర్చుండబెట్టి పైన బల్లను మూత వేసి తాను పనులు చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో పిల్లలు అక్కడున్న అరటిపళ్ళు తిని తొక్కలను బల్లసందు నుండి గోతులో పడేస్తారు. అందులో ఉన్న తల్లి దురదృష్టవంతురాలు అవడం వల్ల ఆ తొక్కలను తింటుంది. అంతలో కుమార్తె వచ్చి బల్లను తీసి తల్లిని రమ్మని పిలవగా ఆమె తాను అరటిపళ్ళ తొక్కలు తిన్న సంగతి చెప్తుంది. కుమార్తె చాలా విచారించి తాను ఒక్కతే నోము నోచుకుంటుంది. ఐదవ వారమైన పుష్యమాసపు లక్ష్మీవారం నాడు కుమార్తె తల్లి చెంగును తన చెంగునకు ముడివేసుకుని అన్ని పనులు చేసుకుని తల్లిని స్నానం చేయించి నోము నోపిస్తుంది. కూతురు పూర్ణకుడుములు అంటే బూరెలు నైవేద్యం పెట్టినప్పుడు మహాలక్ష్మి స్వీకరించి తల్లి పెట్టినప్పుడు స్వీకరించదు. అది చూచి కుమార్తె అలా చేయడం కారణం ఏమని మహాలక్ష్మిని అడుగ్గా అమ్మాయి, నీ చిన్నతనాన నువ్వు బొమ్మలతో ఆడుకుంటుండగా నీ సవత్తల్లి నిన్ను చీపురుతో కొట్టింది, అందుచేత నేను ఆమె పెట్టిన నైవేద్యం స్వీకరించడం లేదు అని చెప్తుంది. అప్పుడు ఆ కుమార్తె తల్లి ఆమె తప్పులు క్షమించి నైవేద్యం స్వీకరించి వారికి భాగ్యం అభినట్లు చేయమని ప్రార్థించగా మహాలక్ష్మి ప్రసన్నురాలు అవుతుంది. మరుసటి సంవత్సరం కుమార్తె తల్లితో మార్గశిర లక్ష్మీవారపు నోము నోపించి మొదటి వారం పులగము పరమాన్నము, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు, నాలుగవ వారం గారెలు నైవేద్యం పెట్టించి ఐదవ వారమైన పుష్యమాసపు వారం నాడు పూర్ణ కుడుములు నివేదన చేసి నోమును పూర్తి చేయిస్తుంది. ఆ పిమ్మట పుట్టింటి వారు దరిద్ర విముక్తులై ధనధాన్యాలతో సిరి సంపదలతో తొలతూగుతారు. ఈ విధంగా కథను చెప్పుకొని ఆ రోజు ఆమె చేసిన నోము అందరూ చేశారు, అందరూ చేసిన నోము నేను చేశాను, కథలో లోపమైనా అక్షంతల్లో లోపం ఉండదు, అక్షంతల్లో లోపం ఉన్నా ఫలితంలో లోపం ఉండనీయకమ్మా అని చెప్తూ లక్ష్మీదేవిపై అక్షంతలు వేసి కథాక్షతలు తలపైన వేసుకోవాలి. ఈ కథనే చెప్పుకుంటూ ప్రతి మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుంటూ నోము పూర్తి చేసుకోవాలి. పుష్యమాసంలో మొదటి వారం వీలవకపోతే ఆ మాసంలో మరొక లక్ష్మీవారం నాడు నోము పూర్తి చేసుకోవాలి. పుష్యమాసం వారం నాడు పూర్ణ కుడుములను అంటే బూరెలను నైవేద్యంగా పెట్టాలి. ఇదండి మార్గశిర లక్ష్మీవారం నోము కథ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. మీ ఉత్తర. Thank you.